MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. నకరికల్లు మండలంలోని గుండ్లపల్లి, బాలాజీనగర్ తండా గ్రామాల్లో మండల వ్యవసాయ అధికారి కె దేవదాసు పొలం పిలుస్తుంది ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన ఆయా గ్రామాల్లోని వరి పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో మండల వ్యవసాయ అధికారి మాట్లాడుతూ, ప్రస్తుతం వరి పొలాలు బిర్రు పొట్ట దశ, గింజ పాలు పోసుకునే దశలో ఉన్నవి. ప్రస్తుతం వరిలో ఆకు చుట్టూ పురుగు కనిపిస్తుంది. దీని నివారణకు గాను కాపర్ ఆక్సీ క్లోరైడ్ ఎకరాకు నాలుగు వందల గ్రాములను లేదా క్లోరాంతరా నీల్ ఫ్లోర్ అరవై ఎంఎల్ లేదా ఎండాక్స్ కార్బ్ నూట యాభై ఎంఎల్ ను రెండు వందలు నీటిలో కలిపి వరి పంటపై పిచికారీ చేయాలని, అలాగే పాముపోడ లేదా మాగాడు తెగులు అధికంగా కనిపిస్తుంది. దీని నివారణకు గాను హెక్సా కోనాల్డ్ ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ లేదా ఎకరాకి రెండు వందల ఎంఎల్ రెండు వందల నీటిలో కలిపి వరి పంటపై పిచికారీ చేయాలి రైతులకు తెలిపారు. చిరుపొట్ట దశ, గింజ పాలు పోసుకునే దశలో వర్షాలు వచ్చినప్పుడు లేదా మబ్బులు పట్టిన వాతావరణంలో వరి పంటలో మానుకాయ తెగులు వచ్చే అవకాశం ఉంది. దీని నివారణకు గాను ప్రోపీ కోండోల్ ఎకరాకు రెండు వందల ఎంఎల్ వాడాలని రైతులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ వ్యవసాయ సహాయకులు ప్రియదర్శిని, సువీల, బాలాజీనగర్ తండా సర్పంచ్ are Munisinga Naik, P A C S Nakarikallu director Karalapati Bali, గ్రామ రైతులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.